హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. 2025 శ్రీరామ నవమి తేదీ, సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. శ్రీరాముడు లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు 7వ అవతారం. దేవుడైన విష్ణువు మానవుడు రాముడిగా జన్మించి తన నడక నడతతో దేవుడిగా పూజించబడుతున్నాడు. రాముడంటే ఒక నమ్మకం. అటువంటి రామయ్య జన్మదినోత్సవాన్ని ఆ సేతు హిమాచలం ఎంతో ఘనముగా జరుపుకుంటుంది. శ్రీరాముడు చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున జన్మించాడు. అందుకే ప్రతి సంవత్సరం చైత్రమాసం 9వ రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారు. శ్రీరాముడి ఆశీస్సులు పొందడానికి శ్రీరామనవమి రోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున భక్తులు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం శ్రీరామ నవమి రోజున రాముడిని పూజించే వారి జీవితంలోని కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. రాముని కృపని పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో 2025 సంవత్సరంలో శ్రీరామ నవమి పండుగ ఎప్పుడు జరుపుకుంటారు, పూజా విధానం ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం శ్రీరామ నవమి ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసములోని శుక్లపక్షం నవమి తిథి ఏప్రిల్ 5న సాయంత్రం 7:26 ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు ఏప్రిల్ 6న సాయంత్రం 7:22 ముగుస్తుంది. హిందూ మతములో ఉదయం తిథిని పరిగణలోనికి తీసుకుంటారు కనుక ఉదయం తిథి ప్రకారం ఈసారి శ్రీరామ నవమి 2025 ఏప్రిల్ 6న జరుపుకోనున్నారు. శ్రీరామనవమి పూజా విధానం. శ్రీరామనవమి రోజున ఉదయమే నిద్రలేచి స్నానం చేయాలి. దీని తరువాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. గుమ్మాలకు మామిడి తోరణాలు, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. తరువాత పూజా స్థలాన్ని శుభ్రం చేయాలి. తరువాత ఒక స్టూలు మీద ఒక తెల్లటి గుడ్డను పరిచి దానిపై రాముడి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచాలి. గంగాజలం, పంచామృతం, పువ్వులు మొదలైనవి రాముడికి సమర్పించాలి. దేవునికి పండ్లు, చలిమిడి, పానకం, వడపప్పుని నైవేద్యముగా సమర్పించాలి. రామచరిత మానసును లేదా సుందరకాండను పారాయణం చేయాలి. పూజ పూర్తయిన తరువాత శ్రీరామునికి హారతి ఇచ్చి పూజను ముగించాలి. దీని తరువాత కుదిరితే పేదలకు, నిరుపేదలకు విరాళాలు ఇవ్వాలి.
శ్రీరామ నవమి ప్రాముఖ్యత. హిందూ మతంలో శ్రీరామ నవమికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. శ్రీరామ నవమి రోజున పూజ చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఈ రోజున పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నరాలవుతుంది. దీనివల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. సీతాదేవి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి శ్రీరామ నవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.